People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జర్నలిస్టులకు టోల్ మినహాయింపు ఇవ్వాలి, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. ఉత్తరప్రదేశ్లో బోలేబాబా సత్సంగ్లో తొక్కిసలాట, ఎనభై మంది మృతి. కొత్త చట్టాలు ఆందోళనకరం, జమాఅతే ఇస్లామీ హింద్. ప్రత్యేక హోదా ఏపీ ప్రజల హక్కు, వైవి సుబ్బారెడ్డి. ప్రభుత్వం అక్రిడేషన్ గుర్తింపు పొందిన జర్నలిస్టులందరికీ టోల్ ఛార్జ్ నుంచి మినహాయింపు ఇవ్వాలని కేంద్ర హైవే, రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అభ్యర్థించారు. మంగళవారం ఢిల్లీలోని ఆయన కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేశారు. జర్నలిస్టులకు టోల్ ఫీజు మినహాయింపులు అమలు జరిగితే సమాజ శ్రేయస్సు కోసం మరింత నిబద్ధతతో పనిచేసేందుకు ఇది ఎంతగానో సహాయపడుతుందన్నారు. కేంద్రం తీసుకువచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలు ఆందోళన కలిగించేలా ఉన్నాయి. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత మరియు భారతీయ నాగరిక సురక్షా సంహిత వంటి చట్టాలు తేవడం మంచిదే అయినా వాటిపై సరిగా అధ్యయనం చేయకుండా అమలులోకి తేవడం మంచిది కాదని జమాఅతే ఇస్లామీ హింద్ జాతీయ ఉపాధ్యక్షుడు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ అన్నారు. బ్రిటిష్ కాలపు చట్టాల పునరుద్ధరణ మంచిదే, కానీ దానికి పార్లమెంటులో చర్చ జరగాలి. కానీ ప్రతిపక్షాలు సస్పెండ్కు గురైనప్పుడే ఈ చట్టాలు ఆమోదం పొందడం విచిత్రంగా ఉంది. ఈ చట్టాల ప్రకారం పోలీసులు పెట్టే తప్పుడు కేసులకు పోలీసులను బాధ్యులను చేయకపోవడం అమానుషమని అన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. రాజ్యసభలో మాట్లాడుతూ రాష్ట్రాన్ని విభజించడంతో ఏపీ నష్టపోయింది. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలి. అది డిమాండ్ కాదు, రాష్ట్ర ప్రజల హక్కు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో భాగస్వాములుగా ఉన్న టీడీపీ, బీజేపీలు ఈ దిశగా చర్యలు తీసుకోవాలి. విభజన చట్టంలోని పెండింగ్ అంశాలను నెరవేర్చాలని కోరారు.
యూపీలోని హత్రస్ జిల్లా రతిభాన్పూర్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. భోలేబాబా సత్సంగ్ కార్యక్రమంలో ఒక్కసారిగా భక్తులు ఎగబడటంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఎనభై మంది మృతి చెందారు. మృతుల్లో మహిళలు, పురుషులు ఉన్నారు. వంద మందికి పైగా భక్తులకు గాయాలయ్యాయి. మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. బాధితులను దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుపోయి చికిత్స చేయిస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.